Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే చూసారా, చూస్తేనే అర్థమైపోతుంది కదా, కప్ కేక్స్ చాలా బాగా కుదిరాయి. గోధుమ పిండితో చేశాను, చాలా మంచిగా టేస్ట్ కూడా ఉంటాయి. అసలు చూస్తూనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకునే విధానం చూస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోవస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేనైతే గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు క్వాంటిటీ కొలతలతోటి తీసుకోవాలి. ఈ కప్పుతోనే కప్పు తీసుకున్నాను. షుగర్ కూడా ముప్పావు కప్పు తీసుకోవాలి. షుగరు కప్పు గోధుమ పిండి అయితే ముప్పావు కప్పు షుగర్ అయితే తీసుకోవాలి. ఇందులో ఇలాచి పౌడర్ వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని మంచిగా కలుపుకుందాము. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా బాగా చేసుకోవచ్చు మనము కేకు. ఓవెన్ వాడాల్సిన అవసరం కూడా లేదు, మైక్రో. ఇప్పుడైతే నేను ఇందులో పాలు పోసుకుంటున్నాను. పాలు ఒక కప్పు పాలు పోసి కలుపుతాను ఫస్ట్ అయితే. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. ఒక కప్పు పాలు పోసి కలుపుకుందాము. కప్పు పాలుకు సరిపోదు. ఈ విధంగానైతే ఒక స్పూన్ తీసుకొని స్పూన్తోని కలుపుకోవాలి. మంచిగా కలుపుకుందాము. చూసారా, ఇంకా ముద్దలాగానే ఉంది. ఇంకా ఇందులోనైతే ఆయిల్ పోసి కలుపుకోవాలి. ముప్పావు cup oil, refined sunflower oil మాత్రమే కలుపుకోవాలి. చూసారా, ఇంకో కప్పు కూడా, ఇంకో హాఫ్ కప్పు కూడా నాకు పాలైతే పట్టాయి. ఈ విధంగా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. నేనైతే ఇందులో ఈనో వేస్తున్నాను. మీరు బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకోవచ్చు. నేను ఈనో వేసుకొని కలుపుతున్నాను. నేను ఎలాంటి ఎగ్ అనేది యూజ్ చేయలేదు. ఎగ్ తినని వాళ్ళు ఇలా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈనో వేసుకొని మంచిగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత గ్లాసులు తీసుకొని గ్లాసులలో నూనె పౌడర్ చల్లుకోవాలి. పౌడర్ అంటే ఇది పిండి, గోధుమ పిండిని చల్లుకోవాలి. చల్లుకొని వాటిలో సగం వరకు మాత్రమే నింపుకోవాలి. సగం కప్పు వరకే పిండిని అనేది నింపుకోవాలి. అన్నిటినీ ఇలానే నింపుకోవాలి. లాస్ట్కి ఇలా అనాలి, ఎందుకోసం అంటే బబుల్స్ లేకుండా పోతాయి. ఇలా ఒక గంజి పెట్టుకొని దానిలో ఒక మూత అలా సెట్ చేసుకోవాలి. తర్వాత దీని మీద అన్నీ పెట్టుకోవాలి. అన్ని గ్లాసెస్ పెట్టుకొని మూత పెట్టుకొని కింద మంట అయితే పెట్టుకోవాలి. మీడియంలో ఉండాలి మంట అనేది, మీడియంలో పెట్టుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక అరగంట లేదా ఒక 35 నిమిషాల పాటు దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. మంచిగా కుక్ అవ్వాలి, అప్పుడైతేనే కేకులు అనేవి వస్తాయి, బాగుంటాయి.
చూసారా, ఇలా ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాము. మనవి ఉడికినాయని అనుకుంటున్నాను. ఒకసారి తీసి చూద్దాం. వావ్, రెడీ అయిపోయాయి మనవి. చూసారా, పొంగాయి. సగం వరకు పెట్టుకున్నాము మనము, అవైతే బాగా పొంగాయి. వీటిలో ఒక చాకు గుచ్చి చూద్దాము. చాకు గుచ్చి చూస్తే అంటకపోతే అయినట్టే మనదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో ఒక్కొక్కటిగా తీసుకుందాము. చాకుతోని లేదా దేనితోనైనా తీసుకోవచ్చు. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అలా ఒక నిమిషం పాటు ఉంచుకొని దించేసుకోవడమే. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని దించేసుకోవడమే. చూసారా, ఇందులో నుండి అయితే నేను కేక్ అనేది తీసాను. ఈ విధంగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ కేక్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్.